చాలా కాలంగా పరిష్కారానికి నోచుకొని ఒక ఇష్యూ మీద ఈరోజు పరిష్కారం చూపిస్తా ఉన్నాం. చాలామంది ఎమ్మెల్యేలైనా మంత్రులు అయినా కూడా అధికారంలో ఉండే వాళ్ళు చాలామంది మడకశిరాలో ఉన్నా కూడా ఈ ఇంపార్టెంట్ సమస్యకు పరిష్కారము చూపలేకపోయినారు. ఎందుకంటే అటు కర్ణాటక నుంచి వచ్చేవాళ్ళు కానీ, ప్రయాణికులు బస్సులో పోయేవాళ్ళు, ఇంకో రకంగా వచ్చేవాళ్ళకి కనీస అవసరాలు తీర్చుకోవడానికి, కనీసము మరి టాయిలెట్స్ పోవడానికి కూడా సౌకర్యం లేకుండా ముఖ్యంగా మహిళలు చాలా ఇబ్బంది పడే పరిస్థితి మనం గమనించి ఉన్నాం.
గత పాలకులు చేసిన తప్పిదాలు మేము సరి చేసినామని చెప్పని.
ఇంతకుముందు గత గత గతంలో పరిపాలించిన వాళ్ళు, అధికారంలో ఉండే వాళ్ళకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా ఈ సమస్యను తీర్చుకోలే తీర్చలేకపోయినారు.
నలభై ఏళ్ళు ఇచ్చాను చెప్పు.
నలభై ఏండ్ల నుంచి ఈ పరిష్కారాని కోసం ఎదురు చూస్తున్నటువంటి madakasira ప్రజలకు ఇది ఒక మంచి, నిజంగానే ఒక ఆనందకరమైన రోజు నేను భావిస్తూ ఉంటా. యాక్చువల్గా మేము మూడు చోట్ల మూడు చోట్ల దీన్ని నిర్మించాలనుకున్నాం. మూడు చోట్లకు కూడా డబ్బులు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఒకటి ఇక్కడ, రెండవది వాల్మీకి సర్కిల్, వాల్ వాల్మీకి సర్కిల్లో అటు హిందూపురం పోయే ప్రయాణికులకు కానీ, పావగడ పావగడ అటు పోయేవాళ్ళకి కానీ, ఇప్పుడు ఏదైతే అక్కడ నర్సింగ్ హోమ్ ఉన్నదో నర్సింగ్ హోమ్ పక్కన పాతకాలంలో ఒకటి ఉండేది. యాక్చువల్గా పాతకాలంలో ఒక ఇటువంటిదే ఉండేది, కానీ దాన్ని పడగొట్టడం జరిగింది. తిరిగి అక్కడ హిందూ మున్సిపాలిటీకి ముస్లిం సోదరులకు ఉండే సమస్యని తీర్చిన తర్వాత అంతా కూడా ఆల్మోస్ట్ తీర్చిపోయింది. అక్కడ కూడా ఇంకోటి కూడా నిర్మించడానికి డబ్బులు కూడా శాంక్షన్ చేసి ఉన్నాము. త్వరలోనే వాల్మీకి సర్కిల్లో ఇటువంటి కాంప్లెక్సే ఇంకోటి రాబోతా ఉంది.